హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా బాధాకర విషయం చెప్పడానికైతే ఈ వీడియో చేశాను. ఆ విషయం ఏమిటో తెలుసుకుందాము. ఈరోజు మా అమ్మ వాళ్ళ రెండో అక్క పెద్ద బిడ్డ కొడుకు, తను అట్లా వ్యవసాయం చేస్తారన్నట్టు, తను వడ్లు అమ్ముకోవడానికి ట్రాక్టర్ మీద బత్తాలు వేసుకొని వస్తున్నాడు వరంగల్ వైపు. బత్తాల మీద కూర్చున్నాడు తను వడ్ల బస్తాల పైన. గుంత కాడికి రాగానే ట్రాక్టర్ ఏమైంది, కింద మీద అయ్యి ట్రాక్టర్ పైనుండి కింద పడి తన మీద బత్తాలు పడ్డాయి. చాలా బాధాకర విషయం. దేవుడు మనుషులను పుట్టిస్తాడు, మధ్యలోనే తీసుకుపోవడం, ఆ పిల్లలు ఆగమవడం అసలు ఎందుకు న్యాయం అనిపిస్తలేదు నాకైతే. ఆ విషయం విన్నప్పటి నుండి అసలు మేమే మా అక్క మా అక్క చనిపోయింది, మా చెల్లె చనిపోయింది, ఆ పిల్లలే చాలా బాధపడుతున్నారు. ఎవరి తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు సంతోషం ఉంటుంది. పిల్లలకి ఎంతమంది ఉన్నా కూడా కన్న తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలకి చాలా సంతోషం ఉంటుంది. ఇప్పుడు ఆ చనిపోయిన అబ్బాయి అయితే మాకు అక్క కొడుకు కావాలి. అసలు ప్రేమ ఆప్యాయత ఆ పిన్ని నోట్ల నుండి తీయడు. ఇట్లా చనిపోవడం అనేది చాలా దేవుడికి కూడా ఎందుకు పుట్టియ్యమని అడిగినామా, అసలు మధ్యలో తీసుకుపోవడం ఏంటి, ఆ పిల్లలకు తల్లిదండ్రులు లేకుండా చేయడం ఏంది అనేది అయితే నాకు ఇవాళ చాలా అసలు చాలా విషయం విన్నప్పటి నుండి చాలా బాధ అనిపిస్తూ ఉంది. మనము ఎంత ఏ పని చేసుకునైనా పిల్లల్ని సాధగలుగుతాం, కానీ తల్లిదండ్రులు లేకుండా బతకడం అనేది చాలా అది పడిన వాళ్ళకే తెలుస్తుంది బాధ అనేది. ఎంత మనం మంచిగా చూసుకున్నా కూడా తల్లి తండ్రి మీదికి ఎవ్వరము రాము. ఒక మాట వాళ్ళని అన్నా కూడా అయ్యో అన్నమే అని మనం అనుకుంటాం, తల్లిదండ్రులు అన్నట్టుగా తీసుకుంటారు, కానీ అట్లా ఉండదు. నాకైతే ఆ విషయం విన్నప్పటి నుండి మా అక్క చనిపోయింది, మా చెల్లె చనిపోయింది, చిన్న వయసులో చనిపోవడం అనేది ముఖ్యంగా నాకు బాధ. ఎందుకంటే చనిపోతే అందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాకనే చనిపోయినా ఏం కాదు, లేకపోతే పుట్టగానే చనిపోయినా ఏం కాదు. కానీ పుట్టి మధ్యలో పెళ్ళయ్యి పిల్లలయ్యి మధ్య వయసులో చనిపోవడం అనేది చాలా బాధగా ఉంది. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఏ కుటుంబంలో రాకూడదు. నేనే బాధపడుతున్నా, అక్క చెల్లె మళ్ళీ వాళ్ళకు విషాద వార్త వినడం అసలు ఇలాంటి బాధ అయితే వాళ్ళకి రావద్దండి. నాకు చాలా బాధగా ఈ వీడియో చేశాను. ఓకేనండి. మరి ఎటు పోయినా కూడా జాగ్రత్తగా వెళ్ళాలి. ట్రాక్టర్ల మీద కూర్చోవద్దు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ విధంగానే ఉంటుంది. ఏమవుతుందిలే అనుకుంటే వాళ్ళకేమి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం పోతామా అనుకోలేదు, కానీ అలా జరిగిపోయింది. మనం ముందే జాగ్రత్తగా ఉంటే అలా జరిగి ఉండదు అనుకుంటాం. అంతా భగవంతుడి దయ అనుకొని దేవుడికే ఉండాలి దయ అనేది, మధ్యలో తీసుకుపోవడం. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.